హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రుల సమయంలో నక్షత్రం మారబోతుంది. శని ఇక వీరి విజయానికి ఎదురే లేదు. న్యాయదేవుడిగా భావించే శని మరికొద్ది రోజులు రాహువుకు చెందిన నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి వ్యాపారం, ఉద్యోగం విజయం వర్తించబోతుంది. ఏ పని తలపెట్టినా అందులో వీరిదే పై చేయి అవుతుంది. ఏ రాసుల వారికి శని అద్భుతమైన ఫలితాలు ఇస్తుందో చూడండి. మరికొద్ది రోజుల్లో నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో శని తన నక్షత్రం మారబోతున్నాడు. అక్టోబర్లో శని రాశి మార్పు జరుగుతుంది. అక్టోబర్లో సూర్యగ్రహణం రోజున శని రాసులు వారిలో సంచరిస్తాడు. అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అదే సమయంలో శని నక్షత్రం కూడా మారబోతుంది. అదే రోజు నుంచి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజున కలశ స్థాపన జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ సమయంలో శని రాహువునకు చెందిన
మరికొద్ది రోజుల్లో నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో శని తన నక్షత్రం మార్చుకోబోతున్నాడు. అక్టోబర్లో శని రాశి మార్పు జరుగుతుంది. అక్టోబర్లో సూర్యగ్రహణం రోజున శని రాహువు రాశిలో సంచరిస్తాడు. అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అదే సమయంలో శని నక్షత్రం కూడా రాబోతుంది. అదే రోజు నుంచి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజున కలశ స్థాపన జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ సమయంలో శని రాహువుకు చెందిన శతభిష నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 3, 2024 గురువారం మధ్యాహ్నం 12:10 గంటలకు శని రాహు నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ సుమారు 88 రోజుల పాటు ఉంటాడు. శని ప్రస్తుతం బృహస్పతికి చెందిన పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. శతభిష నక్షత్రంలోకి శని. శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శని వచ్చే ఏడాది అంటే 2025 వరకు కుంభరాశిలో ఉంటాడు. మొత్తం నక్షత్రాలలో శతభిష నక్షత్రం 24వది. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం రాహువు. ఈ నక్షత్రం కుంభరాశిలోకి వస్తుంది. ఈ నక్షత్రం అర్థం 100 మంది వైద్యులుగా భావిస్తారు. కొంతమంది ఈ నక్షత్రం మండలాన్ని షట్టర్ అని కూడా అంటారు. అంటే 100 నక్షత్రాలు కలిగిన నక్షత్ర సమూహం. రాహు నక్షత్రంలో శని సంచారం ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇక్కడ తెలుసుకుందాం.
రాహువు శతభిష నక్షత్రంలో శని ప్రవేశం ప్రతికూల ప్రభావాలను పెంచుతుంది. ఈ కారణంగా దాని విస్తృత ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. పండితులు చెప్పే దాని ప్రకారం శని ప్రతికూల ప్రభావంతో ఉన్న రాశిచక్ర గుర్తులకు ప్రతికూలత పెరుగుతుంది. దీనితో పాటు రాహువు కూడా జన్మ చార్ట్లో ఏదైనా విధంగా ప్రతికూల ప్రభావంలో ఉంటే అప్పుడు శని ప్రతికూల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరికి ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయి? ఇందుకోసం శనిగ్రహానికి సంబంధించిన చర్యలు తీసుకోవడం సానుకూలంగా ఉంటుంది. శనిగ్రహం శతభిష నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల మేష, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభరాశుల వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. కానీ అసలు జాతకంలో శని స్థితి బట్టి ఫలితాలు లభిస్తాయి. శని శతభిష నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల వ్యాపార రంగంలో మీరు చేసే శ్రమకు తగిన ప్రతిఫలం పొందుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగం కోసం చూస్తున్న నిరుద్యోగులకు మంచి శుభవార్తలు అందుతాయి. ఏవైనా కొత్త పనులు ప్రారంభించేందుకు ఈ సమయం అనుకూలమైనది. కుటుంబ సభ్యులతో సంబంధాలు నెలకొంటారు. ఆరోగ్యంతో పాటు ఆర్థిక పరిస్థితులు కూడా మారిపోతాయి. ఈ కాలం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రతి అడుగు మిమ్మల్ని విజయం వైపు తీసుకెళ్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.